విజయనగరంలో రామనారాయణం శ్రీమద్రామాయణ ప్రాంగణంలో శ్రీ రామాయణ శంఖారావం కార్యక్రమంలో భాగంగా జాతీయ స్థాయి లీగల్ కాంక్లేవ్ జరిగింది. శ్రీ రామాయణ శంఖారావం పేరిట ఈ నెల ఇరవై శనివారం జరిగిన రామాయణంపై న్యాయ సదస్సును తెలంగాణకు చెందిన జస్టిస్ మాధవీదేవి, జస్టిస్ సూరేపల్లి నంద, దామోదరం సంజీవయ్య నేషనల్ లా యూనివర్సిటీ ఉపకులపతి ప్రొఫెసర్ సూర్యప్రకాష్ జ్యోతి ప్రజ్వలనం చేసి ప్రారంభించారు. ఈ సదస్సులో ఏపీ హైకోర్టు విశ్రాంత జడ్జి యతిరాజులు, సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది శ్రీధర్, తెలుగు రాష్ట్రాలకు చెందిన పలువురు న్యాయవాదులు పాల్గొన్నారు. రామాయణంలోని నైతిక విలువలు, న్యాయం, సమానత్వం, మానవ గౌరవం, రాజ్యాంగ నైతికత వంటి భారత రాజ్యాంగ మూలసూత్రాలతో ఎలా కలుస్తాయో చర్చించారు.
Facets of Ramayana, Traces in Law. The Ramayana, an ancient epic that resonates across cultures and civilizations, is not merely a story of a prince, Lord Rama, his exile and his battles. It is a rich and deep repository of moral, ethical and judicial principles. It offers invaluable insights into the concepts of law, justice, governance and dharma, all of which have a direct and meaningful connection to jurisprudence, legal philosophy and constitutional morality as we understand them today.